మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ సినిమా విడుదలైంది. కర్ణాటకలో వివాదాల కారణంగా విడుదల కాలేదు. అయినప్పటికీ, ఇండియాలో ఫస్ట్ డే భారీ కలెక్షన్లు సాధించింది. భారీ అంచనాలు. కానీ మరోవైపు వివాదాల మధ్య రిలీజైన Thug Life movie first day బాగానే కలెక్షన్లు రాబట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన నాయకన్ మూవీ తర్వాత డైరెక్టర్ మణిరత్నం, దిగ్గజ యాక్టర్ కమల్ హాసన్ కాంబోలో ఈ మూవీ రావడంతో క్రేజీ బజ్ ఏర్పడింది. ట్రైలర్ కూడా మూవీపై అంచనాలు పెంచేసింది. పవర్ఫుల్ యాక్షన్ థ్రిల్లర్గా థియేటర్లకు వచ్చింది ఈ మూవీ. గురువారం రిలీజైంది థగ్ లైఫ్. ఈ మూవీ ఫస్ట్ డే కలెక్షన్లు ఉన్నాయి. కమల్ హాసన్ latest action thriller Thug Life first day ఇండియాలో పదిహేడు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లు రాబట్టినట్లు సక్నిల్క్ వెబ్సైట్ తెలిపింది. తమిళం, తెలుగు, హిందీ భాషల్లో గురువారం రిలీజైంది ఈ మూవీ. ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. యాక్షన్ సీక్వెన్స్ అదిరిపోయాయని అంటున్నారు. థగ్ లైఫ్ గురువారం యాభై రెండు సున్నా ఆరు తమిళ ఆక్యుపెన్సీని కలిగి ఉంది. మార్నింగ్ షోలకు యాభై అరవై ఆరు శాతం, మధ్యాహ్నం షోలకు యాభై ముప్పై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. సాయంత్రం షోలకు ఈ సంఖ్య స్వల్పంగా తగ్గి నలభై ఐదు పదిహేను శాతంగా నమోదైంది. నైట్ షోలకు అరవై రెండు సున్నా ఏడు శాతం ఆక్యుపెన్సీ ఉంది. ఐకానిక్ నాయకన్ తర్వాత మణిరత్నం, కమల్ హాసన్ కలయికలో వచ్చిన మోస్ట్ అవైటెడ్ థగ్ లైఫ్ వివాదాల మధ్య థియేటర్లలోకి వచ్చింది. కమల్ హాసన్ నటించిన సినిమా కన్నడ భాషా వివాదం కారణంగా కర్ణాటకలో రిలీజ్ కాలేదు. దీంతో మూవీ ముప్పై ఐదు రూపాయలు మైనస్ నలభై కోట్లు నష్టపోయింది. ఓ ప్రమోషనల్ ఈవెంట్లో కమల్, కన్నడ తమిళం నుంచి పుట్టింది అని చెప్పడంతో పెద్ద దుమారమే రేగింది. Karnataka Film Chamber of Commerce రాష్ట్రంలో ఈ చిత్రం విడుదలను నిషేధిస్తామని హెచ్చరించింది. కన్నడ భాషపై వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన కమల్ హాసన్ క్షమాపణ చెప్పేందుకు నిరాకరించారు. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ కోరదని ఆయన అన్నారు. చివరకు కోర్టు హెచ్చరించినా కమల్ హాసన్ వెనక్కి తగ్గలేదు. కర్ణాటకలో సినిమా రిలీజ్ చేయకపోయినా ఫర్వాలేదనుకున్నారు. తన ప్రకటనను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. థగ్ లైఫ్ సినిమా విషయానికొస్తే త్రిష, సిలంబరసన్, జోజు జార్జ్, అశోక్ సెల్వన్, నాజర్, అభిరామి తదితరులు నటించారు. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు maestro A R Rahman, editor A Sreekar Prasad. ఈ చిత్రం గురించి హిందుస్థాన్ టైమ్స్ సమీక్షలో ఒక భాగం ఇలా ఉంది.
ఈ సినిమాను బాధించేది పాత సీసాలో పాత వైన్ స్క్రీన్ ప్లే. ఈ సినిమాలో ఎమోషన్స్, ఇంటెన్స్ యాక్షన్, కొంత రొమాన్స్ ఉన్నప్పటికీ స్టోరీ లైన్ వీక్గా ఉండటం నష్టం చేసింది. రొమాన్స్, యాక్షన్ మాత్రం అదిరిపోయింది అని రివ్యూలో పేర్కొంది. కర్ణాటకలో విడుదల కాలేకపోవడం థగ్ లైఫ్కు భారీ నష్టాన్ని కలిగించినా, మిగిలిన ప్రాంతాలలో సినిమా మంచి ఆదరణను పొందింది. పాజిటివ్ టాక్ సినిమాకు మరింత బాటలు వేస్తుందని అంచనా.